అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు mohinieakadhasi, పైగా వైశాఖ మాసపు ఆదివారం. మనకు వచ్చేటటువంటి ఈ ఏకాదశి, ప్రతి ఒక్క ఏకాదశి ఏదో ఒక ప్రత్యేకత అయితే ఉండి తీరుతుంది. అలాగే ఈ mohinieakadhasi కూడా గొప్ప విశిష్టత ఉంది. దేవతలు, రాక్షసులు ఇద్దరూ కూడా సమానమైనటువంటి బలవంతులుగా ఉన్నటువంటి సమయం. రాక్షస ప్రవృత్తి ఉన్నటువంటి దానవుల వలన సమస్త లోకాలు బాధలకు గురవుతూ ఉంటాయి. వారిని ఎదుర్కొనేటటువంటి ధైర్యం దేవతలకు లేకపోతుంది. దాంతో వారికి శ్రీ మహావిష్ణువు ఒక ఉపాయాన్ని సూచిస్తాడు. క్షీరసాగర మదనం కనుక చేస్తే దాని నుండి అమృతం ఉద్భవిస్తుందని. అది సేవించినటువంటి దేవతలు మరణమనేదే లేకుండా దానవుల మీద పైచేయి సాధించగలరని చెబుతాడు శ్రీ మహావిష్ణువు. అలా క్షీరసాగరాన్ని చిలికేందుకు మందర అనేటటువంటి పర్వతాన్ని కవంగా మలచి వాసుకి అనేటటువంటి సర్పాన్ని తాడుగా ఉపయోగించి మదనం ప్రారంభిస్తారు. వాటిలో కౌస్తుభం, కామధేనువు, కల్పవృక్షం, పారిజాతం, హాలాహలం లాంటివన్నీ కూడా ఉద్భవించిన తరువాత చివరికి అమృతం బయటకు వస్తుంది. ఈ మదనంలో దేవతలు, రాక్షసులు సమానంగా పాలు పంచుకుంటారు. కాబట్టి ఇద్దరూ కూడా అమృతం పంచుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అదే కనుక జరిగితే సముద్ర మదనం వెనుక ఉన్నటువంటి ప్రయోజనం నెరవేరదు కదా. అందుకని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే రంగంలోకి దిగుతారు. ఎంతటి వాడికైనా సరే కళ్ళు చెదిరిపోయేటటువంటి అందంతో మోహిని అవతారం ధరిస్తారు స్వామివారు. మోహిని రూపంలోని శ్రీ మహావిష్ణువు తన యొక్క హోయలతో రాక్షసులను ఏమార్చి దేవతలకు మాత్రమే అమృతాన్ని అందించి మాయమైపోతాడు. వైశాఖ మాసం అంటేనే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. అందులోనూ ఆయనకు ప్రతిరూపమైనటువంటి మోహినీదేవి అవతరించినటువంటి సందర్భం. కాబట్టే ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధిస్తే అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుందని మన యొక్క పురాణాలు చెబుతున్నాయి. మన రోజువారీ జీవితాల్లో ఎదురయ్యేటటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి ఆత్మక్షోభ వరకు సకల బాధలకు ఈరోజు చేసేటటువంటి ఈ ఏకాదశి వ్రతం ఉపశమనం కలిగించి తీరుతుంది. mohinieakadhasi రోజు చాలామంది ముందు రోజు రాత్రి అంటే దశమి రాత్రి నుండే ఉపవాసం మొదలుపెట్టి మర్నాడు ద్వాదశి ఉదయం వరకు ఉపవాస దీక్షను కొనసాగించాలి. ఇలా కుదరనటువంటి పక్షంలో ఏకాదశి రోజైనా ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇవాల్టి ఆరోగ్య పరిస్థితులను బట్టి అంతటి కఠినమైనటువంటి ఉపవాస ఆచరణ కూడా కష్టం కాబట్టి కాస్త బియ్యంతో చేసినటువంటి పదార్థాలను తీసుకోకుండా పండ్లు, పాలు వంటి అల్పాహారాలతో ఉపవాసం కూడా చేయవచ్చు. ఉపవాసం చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రించరాదని శాస్త్రం చెబుతుంది. ఈరోజు అభ్యంగన స్నానం చేయాలని, విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో పూజించాలని, ఉపవాసంతో రోజును గడపాలని, దాన ధర్మాలు చేయాలని పెద్దలు చెబుతున్నారు. ఇవన్నీ కుదరకపోయినా కనీసం ఆ విష్ణుమూర్తిని పూజించేటటువంటి ప్రయత్నమైనా చేయాలి.
తన మోహిని అవతారంతో ఎలాగైతే ఈ లోకానికి క్షేమంగా మారారో స్వామివారు, అలాగే మన కష్టాలన్నీ కూడా తీర్చమంటూ ఆ స్వామిని పరిపూర్ణంగా వేడుకుందాం. మరి ఈరోజు మరికొన్ని ఏకాదశి వ్రతకథల గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు సత్యవ్రతుడు అనేటటువంటి ఒక మహారాజు ఉండేవాడు. అతను కాశ్మీర దేశాన్ని చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. అతను తన పేరుకు తగినవాడు. అతని రాజ్యంలో చక్కగా ధర్మబద్ధంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవారు. పరలోక సౌఖ్యం కోసం దేవతారాధన ముఖ్యమని చెప్పి తెలుసుకున్నటువంటి ఈ సత్యవ్రతుడు చక్కగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. అలా ఏకాదశి వ్రతాన్ని మొదలు పెడతాడు. ఆ సమయంలో అతని మనసున ఒక ఆలోచన పుడుతుంది. అదేమిటి అంటే, నా రాజ్యంలోని ప్రజలందరి చేత కూడా వారందరూ కూడా ఇహలోక సౌఖ్యాలను అనుభవించాలి అంటే వారు కేవలం ఇహలోక సౌఖ్యాలనే కాకుండా పరలోక సౌఖ్యం కూడా వారు పొందాలి అంటే నేనొక్కడినే ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సరిపోదు, వారి చేత కూడా ఆచరింప చెయ్యాలి అని చెప్పి ఆ రాజు మనసులో అనుకుంటాడు. అలా అనుకుంటూ ఉండగా సాక్షాత్తు ఆ శ్రీహరే సత్యవ్రతుని ఎదుట సాక్షాత్కరిస్తాడు. సత్యవ్రతుడు శ్రీహరికి సాష్టాంగ ప్రణామాలు ఆచరించి వేదోక్త మంత్రాలతో పరిపరి విధాలుగా స్తుతిస్తాడు. ఇలా అంటాడు: ఓ విశ్వరూప, నీ దర్శన భాగ్యం నాకు కలిగింది. నా జన్మ ధన్యమైంది. నేను చేసినటువంటి వ్రతాలన్నీ కూడా ఫలించాయి స్వామి. తన ప్రజలకు కూడా మోక్షం లభించేటటువంటి ఉపాయాన్ని చెప్పమంటూ ఆ రాజు శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. అలా ప్రార్థించగా శ్రీహరి చిరుమందహాసం చేస్తూ, రాజా, నీలాంటి ధర్మాత్ములు చాలా అరుదుగా ఉంటారు. నీ రాజ్యంలోని ప్రజలందరి శ్రేయస్సు కోరుతున్నటువంటి నీవు నిజంగా ఎంతో ధర్మాత్ముడవు. కాబట్టి ఓ మహారాజా, ఇహపర సౌఖ్యాలను నువ్వు పొందాలంటే ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. అలా చెయ్యాలి అంటే సంవత్సరంలో వచ్చేటటువంటి 24 ఏకాదశి తిథుల రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. దశమి రోజు రాత్రి, ద్వాదశి రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. లక్ష్మీ సహితంగా నన్ను పూజించాలి. ఏకాదశి తిథి రాత్రి జాగరణ చెయ్యాలి. ద్వాదశి రోజు నిత్యకర్మలు అనుష్ఠించి తిరిగి నన్ను పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా బంధుమిత్రులతో నువ్వు భోజనం చెయ్యాలి. నీ ప్రజల చేత కూడా ఈ విధంగా ఆచరింపచెయ్యి. అప్పుడు నీ ప్రజలందరికీ కూడా ఇహపర సౌఖ్యాలు కలిగి తుదకు నా సాయుధ్యాన్ని పొందుతారు అని చెప్పి శ్రీహరి అంతర్ధానమవుతాడు. అలా ఆ మరునాడే తన రాజ్యంలోని ప్రజలందరి చేత కూడా ఈ విషయాన్ని తెలియజేసినటువంటి ఆ రాజు వారి చేత కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరింపచేయదలచి చాటింపు వేయిస్తాడు.
రాజుగారి ఆజ్ఞను పాటించి ఆ దేశంలోని ప్రజలందరూ కూడా బ్రాహ్మణోత్తములను పిలిపించి సంతోషంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. లక్ష్మీనారాయణుల యొక్క కృపాకటాక్ష వీక్షణం వలన ఆ దేశమంతా సుభిక్షంగా ఉంటుంది. పాడి పంటలతో, సిరి సంపదలతో వైభవోపేతంగా ప్రజలందరూ సుఖంగా ఉంటారు. దేవరాజు ఇంద్రునికి ఈ విషయం గురించి తెలుస్తుంది. తెలిసి ఇలా అనుకుంటాడు, అయ్యయ్యో, ఈ ప్రజలందరూ కూడా ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని చేస్తున్నారే, వారు ఇలా చేయడం వలన వారు ధర్మాత్ములై చక్కగా పుణ్యాన్ని సంపాదించుకొని అందరూ వచ్చి ఈ స్వర్గాన్నే చేరుకుంటారు. వారు ఒకవేళ నా ఇంద్ర పదవికి కూడా పోటీ పడేటటువంటి అవకాశం ఉండవచ్చు కదా అని చెప్పి భావిస్తాడు. అలా భావించి ఆ కాశ్మీర దేశరాజైనటువంటి సత్యవ్రతుని చేతనే ముందుగా ఈ వ్రతాన్ని ఆచరించకుండా గనక చేస్తే ఆ తక్కినటువంటి ప్రజలందరూ కూడా ఆచరించరని చెప్పి ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు దేవేంద్రుడు. మరునాడే అప్సరస కన్య అయినటువంటి మాలినిని పిలిపిస్తాడు దేవేంద్రుడు. దేవేంద్రుని ఎదుట మాలిని నిలిచి నమస్కరిస్తుంది. ఓ మాలిని, నువ్వు భూలోకానికి వెళ్ళి ఆ సత్యవ్రత మహారాజుని నీ అందచందాలతో మోహింపచేసి అతన్ని ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించకుండా చెయ్యాలి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక అలా ఒకనాడు సత్యవ్రత మహారాజు నిండు సభలో కొలువు తీరి ఉంటాడు. అలా ఉండగా అరణ్య ప్రాంతంలో నివసించేటటువంటి కొందరు ప్రజలందరూ కూడా మహారాజు దగ్గరకు వచ్చి, ఓ మహారాజా, అడవిలో నుండి క్రూర మృగాలు వచ్చి మనుషులను పశువులను చంపేసి వాటి కడుపు నింపుకుంటున్నాయి. అక్కడ ఉండేటటువంటి ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని భయపడుతూ జీవిస్తున్నారు. ఆ క్రూర మృగాల నుండి మాకు రక్షణ కల్పించండి అంటూ ప్రార్థిస్తారు. వారి మాటలు విన్నటువంటి సత్యవ్రతుడు చలించిపోతాడు. ఆ మరునాడే సత్యవ్రతుడు తన యొక్క సైన్యంతోనూ పరివారంతోనూ వేటకు బయలుదేరి వెళతాడు. ఆ క్రూర మృగాలను వేటాడి చంపుతాడు. రాత్రి సమయం అయినందువలన అక్కడ గూడారాలు వేసుకొని ఆ రాత్రి గడపాలని చెప్పి నిశ్చయించుకుంటాడు. ఆ విధంగా కొంత సమయానికి ఒక స్త్రీ దీనాతి దీనంగా ఏడుస్తూ ఉన్నట్లుగా ఆ మహారాజుకు వినిపిస్తుంది. వెంటనే సైనికులను పంపించి ఆ ఏడుస్తూ ఉన్నటువంటి స్త్రీ ఎవరో చూసి ఆమెను నా దగ్గరకు తీసుకుని రండి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక సైనికులు వెళ్ళి ఆ స్త్రీని తీసుకుని వచ్చి మహారాజు గారి ఎదుట నిలుపుతారు. సత్యవ్రతుడు ఆమెను చూస్తాడు. ఆమె సౌందర్యవతి. ఆమెకు ఏ కష్టం వచ్చినా తీర్చాలనుకుని భావిస్తాడు. ఆమెను చూసి, ఓ సుందరి, ఎవరు నువ్వు? ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? నీకొచ్చిన ఆపదేమిటి? నీకు ఏమైనా సహాయం కావాలా? ఏం సహాయం కావాలన్నా చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ సుందరి, మహారాజా, నాకు తల్లిదండ్రులు లేరు. నా అన్న ధనాన్ని ఆశించి ఒక అయోగ్యుడైనటువంటి వాడికి అమ్మివేశాడు. వాడి బారి నుండి బయటపడటం కోసం ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుండి పారిపోయి ఈ అడవిలోకి వచ్చేశాను. నాకు దిక్కెవ్వరూ లేరు. నన్ను కరుణించే నాదుడే లేడు. నాకు మంచి జీవితాన్ని ప్రసాదించమంటూ దీనంగా ఆ మహారాజును వేడుకుంటుంది. మహారాజు ఆ సుందరి మాటలకు కరిగిపోతాడు. భయపడవద్దని చెప్పి తనతో పాటుగా తన రాజధానికి తీసుకుని వస్తాడు. ఆమె అందచందాలకు ముగ్ధుడై ఆమెను వివాహం చేసుకుంటాడు. అయితే సత్యవ్రతునికి వివాహం జరిగింది. ఆమె భార్గవీదేవి. ఆమెకు 10 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. అతను గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉన్నాడు. మాలిని మాత్రం భర్తను లెక్క చేయకుండా తన మాట ప్రకారమే నడుచుకునే విధంగా మూర్ఖత్వంతో పంతాలకు పోతూ ఉండేది. ఇక రాజు సామాన్య విషయాలు పట్టించుకోకుండా ఆ చిన్నరాణి అయినటువంటి మాలిని మాటే వింటూ నడుచుకుంటూ ఉండేవాడు. అలా ఒకనాడు ఒక ఏకాదశి నాడు మహాపవిత్రమైనటువంటి పర్వదినం, అంటే ఆ రాజుకు ఏకాదశి అంటే పరమ పవిత్రమైనటువంటి పర్వదినం ఆ రోజు వచ్చింది. ఏకాదశి వ్రతం చేయడానికి ఉపవాసం, జాగరణ, లక్ష్మీనారాయణుల పూజలు చేసేందుకు అందరూ సిద్ధమవుతూ ఉంటారు. అయితే చిన్నరాణి అయినటువంటి మాలిని మాత్రం జన్మదినోత్సవం అంటూ సత్యవ్రత మహారాజుకు కబురు పంపిస్తుంది. ఆ రోజు ఉత్సవం, విందు భోజనాలతో వినోదంగా జరగాలి అంటూ ఆమె కబురు పంపిస్తుంది. ఆ వేడుకలో రాజుగారు కూడా తప్పకుండా పాల్గొని ఆనందించాలట. ఆ వార్త విన్నటువంటి రాజు ఆశ్చర్యపోతాడు. అయ్యో, ఒకవైపు లక్ష్మీనారాయణులకు అభిషేక అర్చనలకు సిద్ధం చేస్తూ ఉన్నానే, ఈ వ్రతం మానడానికి మాత్రం అతని మనసు అస్సలు ఒప్పుకోదు. ఈ సమయంలో విందులు వినోదాలేమిటి? తన రాజ్యంలోని ప్రజలందరి చేత ఏకాదశి ఉపవాసాలు వ్రతాలు చేయిస్తూ తానే ఆ నియమం తప్పితే ప్రజల్లో గౌరవ మర్యాదల మాటేమిటి? అంతేకాదు, తాను నమ్మినటువంటి దైవానికి ద్రోహం చేసినట్లవుతుంది కదా. ఇలా ఆలోచనలతో ఆ రాజు సతమతమవుతూ ఉంటాడు. ఇక రాజు చిన్నరాణి అయినటువంటి మాలిని గృహానికి వెళతాడు. ఎలాగైనా ఈ యొక్క వ్రతాచరణకు శతవిధాలా ప్రయత్నిస్తాడు. ఆమె మాత్రం తన విందు భోజనాలు వినోదాలు మానడానికి మాత్రం వీలు లేదని ససేమిరా తేల్చి చెబుతుంది. తనతో పాటే మహారాజు సత్యవ్రతుడు కూడా ఉండాలని మూర్ఖంగా మొండిపట్టు పడుతుంది. చివరికి సత్యవ్రతుడు నా భార్యాపుత్రులనైనా వదులుకుంటానేమో కానీ ఈ వ్రతం మాత్రం అస్సలు వదులుకునేటటువంటి పనే లేదని చెప్పి ఖచ్చితంగా తేల్చి చెబుతాడు. అప్పుడు మాలిని ఇలా అంటుంది, అవునా, సరే, మరి నీ పెద్ద భార్యను కొడుకును బలిచ్చి తరువాత నీ భక్తిని నిరూపించుకో, మాట తప్పకూడదు అంటూ ఆ రాజును నిలదీస్తుంది. అప్పుడు ఆ రాజు ఆడినటువంటి మాటను తప్పలేక ఏకాదశి వ్రతాన్ని మానలేక తన పెద్ద భార్యను కొడుకును బలివ్వడానికి సిద్ధపడతాడు. ఇక పెద్దరాణిని చంపడానికై ఒక కత్తిని ఎత్తుతాడు. ఆ ఎత్తినటువంటి కత్తి పూలహారమై ఆమె మెడలో పడుతుంది. అక్కడ మహాలక్ష్మి సమేతుడై శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చి సత్యవ్రతునికి దేవేంద్రుడు చేసినటువంటి కుట్ర, అతను పంపించినటువంటి అప్సరస కన్య మాలిని గురించి వివరిస్తాడు. రాజా, నా అనుగ్రహం ఉన్నంత వరకు ఎవరి మాయలు నిన్నేమీ చేయలేవు. ఇకనైనా ఈ స్త్రీ మీద వ్యామోహం విడిచిపెట్టి నీ రాజ్యం నుండి దీనిని వెళ్ళగొట్టు. నీవు ధర్మ మార్గాన్ని ఎప్పటికీ విడిచిపెట్టవద్దు. నీకంతా శుభమే కలుగుతుంది అని చెబుతాడు. అలా సత్యవ్రత మహారాజు స్వామికి నమస్కరిస్తాడు. ఆ స్వామి ఆ తరువాత అదృశ్యమవుతాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నటువంటి సత్యవ్రతుడు పరమానంద భరితుడవుతాడు. ఇహలోక సుఖాల మీద విరక్తి చెంది రాజర్షి అయి కేవలం తన జీవితాన్ని రాజధర్మాన్ని నెరవేరుస్తూ ప్రజలందరికీ అంకితం చేస్తాడు. శ్రీహరి సేవలోనే తన జీవితాన్ని సాగించాడు సత్యవ్రత మహారాజు. ఇప్పుడు మరొక విష్ణు భక్తుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించినటువంటి విధానం గురించి తెలుసుకుందాం. అంబరీషుడు అనేటటువంటి గొప్ప మహారాజు ఉండేవాడు. అతను చక్కగా గొప్ప విష్ణు భక్తుడు అనమాట. అంటే శ్రీహరి పాదపద్మములు తప్ప ఇక తన మనసులో ఏమీ ఉండేది కాదు. ఎప్పుడూ ఆ హరి గురించి మాత్రమే నామస్మరణ చేస్తూ ఆయన కథలను వింటూ హరిభక్తులు అయినటువంటి ఎందరినైనా సరే సాక్షాత్తు ఆ స్వామి రూపంగా భావించి వారిని కూడా పూజించేటటువంటి గొప్పవాడు. అలాంటి గొప్ప భాగవతోత్తముడు విష్ణు భక్తుడు అంబరీషుడు. అతను సరస్వతీ నది ఒడ్డున అద్భుతమైనటువంటి అశ్వమేధ యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞానికి ఆధ్వర్యులుగా వశిష్ఠుడు, అసితుడు, గౌతముడు ఇలా మొదలైనటువంటి మహర్షులందరూ కూడా అక్కడకు వస్తారు. పరిపూర్ణంగా భూరి దక్షిణలతో యాగాన్ని పూర్తి చేస్తాడు. యజ్ఞాధిపతి అయినటువంటి శ్రీపతిని అంబరీషుడు ఆరాధిస్తాడు. పండితులు, ఋత్విజులు దేవతలను తలపించే విధంగా వస్త్రధారణ చేసి వస్తారు ఆ యజ్ఞానికి. యజ్ఞాన్ని కన్నులారా తిలకిస్తారు. ఆ సమయంలో వారు కూడా దేవతల్లా కనిపిస్తారనమాట జనాలకి. ఇక అంబరీషుని రాజ్యంలో ప్రజలందరూ కూడా ఆదిపురుషుడైనటువంటి శ్రీహరి చరిత్రలే వింటూ అతని కథలే గానం చేసుకుంటూ ఉండేవారు. అందువలన దేవతలకు ప్రియమైనటువంటి స్వర్గలోకాన్ని కూడా ఆ ప్రజలు కోరరు. తమ హృదయంలో శ్రీహరిని దర్శిస్తూ ఇతర భోగాల వైపుకు మనసు పోనివ్వకుండా మహదానందాన్ని పొందుతారు. ఈ విధంగా అంబరీషుడు భక్తితత్వంతో స్వధర్మం పాటిస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. సిరి సంపదలు, సేవకులు, భార్యాపిల్లలు అన్నీ అసత్యమే అని చెప్పి భావించేవాడు అంబరీషుడు. అతని నిరంతర భక్తికి ప్రసన్నుడై శ్రీహరి అతన్ని రాజ్యాన్ని రక్షించడానికి తన యొక్క సుదర్శన చక్రాన్ని కూడా నియమించాడు. అంబరీషుని భార్య శీలవతి. భార్యాభర్తలిద్దరూ కలిసి ద్వాదశి వ్రతం ఒక సంవత్సరం పాటు చేశారు. భక్తి శ్రద్ధలతో శ్రీహరిని ఆరాధించారు. వ్రతం పూర్తయ్యాక చక్కగా ద్వాదశి రోజు యమునా నదిలో స్నానం చేసి మధువనంలో శ్రీహరిని అర్చించాడు. సర్వోపచారాలతో మహాభిషేకాన్ని విధి విధానంగా చేశాడు. బ్రాహ్మణులను సిద్ధులను పూజించాడు. బంగారం వెండి వస్తువులతో అలంకరించినటువంటి 60 కోట్ల పాడి ఆవులను బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు. వాటితో పాటు షడ్రసోపేతంగా బ్రాహ్మణులకు అన్న సమారాధన చేశాడు. వాళ్ళ అనుమతి తీసుకొని పారణ చేయడానికై సిద్ధపడతాడు. సరిగ్గా అదే సమయానికి దూర్వాస మహాముని అతిథిగా అక్కడికొస్తాడు. అతన్ని చూడగానే లేచి నమస్కరిస్తాడు అంబరీషుడు. ఆసనం నియమించి కూర్చుండబెడతాడు. విధి విధానంగా అతిథి పూజ చేస్తాడు. పాదాభివందనం చేసి భోజనానికి ఆహ్వానిస్తాడు. అంబరీషుని ఆహ్వానానికి దూర్వాసుడు అంగీకరించి మాధ్యాహ్నిక నిత్యకర్మలు ఆచరించి వస్తానని చెప్పి యమునా నదికి వెళతాడు. పరబ్రహ్మను ధ్యానిస్తూ స్నానంలో నిమగ్నమై ఉండిపోతాడు దుర్వాసుడు. ఇక అంబరీషుడు ఆ మహర్షి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పటికింకా కేవలం ఒక ముహూర్త కాలమే ద్వాదశి ఉంటుంది. ద్వాదశి తిథి దాటకుండానే పారణ పూర్తి కావాలి. ఇక ఇటేమో దూర్వాసుడు రాలేదు. ఏం చేయాలి అని ధర్మ సందేహంలో పడతాడు అంబరీషుడు. ద్వాదశి తిథి దాటిపోతే ఇంతవరకు చేసినటువంటి వ్రతం చెడిపోతుంది. అతిథిని విడిచిపెట్టి భోజనం చేయడం అధర్మం అవుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో చెప్పమని అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులను అడుగుతాడు. అతిథిని విడిచి భోజనం చెయ్యాలా? ద్వాదశి గడియలు అయిపోయాక భోజనం చెయ్యాలా? రెండూ దోషాలే. ఇప్పుడు ఏం చేస్తే పాపం రాకుండా ఉంటుందో చెప్పండి అని అడుగుతాడు. నీళ్లు తాగితే భోజనం చేసినట్లు అవుతుంది, చేయనట్లు అవుతుంది అని వేదవచనం. అందుచేత నీళ్లు తాగి వ్రతం పూర్తి చేస్తాను అంటాడు అంబరీషుడు. బ్రాహ్మణుల అనుమతి తీసుకొని శ్రీహరిని ధ్యానించి నీళ్లు మాత్రం తాగి పారణ పూర్తి చేస్తాడు. తరువాత దూర్వాసముని కోసం ఎదురు చూస్తూ కూర్చుంటాడు అంబరీషుడు. స్నానాది మాధ్యాహ్నిక నిత్యకర్మలు అనుష్ఠించుకొని యమునా నది నుండి దూర్వాస మహాముని తిరిగి వస్తాడు. అంబరీషుడు ఎదురెళ్ళి స్వాగతిస్తాడు. ఇక దూర్వాస మహాముని అంబరీషుణ్ణి చూడటంతోనే పారణ పూర్తి చేశాడని చెప్పి తెలుసుకుంటాడు. అప్పటికే ఆకలితో నకనకలాడుతుంటాడు దూర్వాస మహాముని. దాంతో అంబరీషుడు పారణ పూర్తి చేశాడని తెలియడంతో రుద్రుడైపోతాడు. అంబరీషుడు వణికిపోతూ ఉంటాడు. చేతులు జోడించి నుంచొని ఉన్నటువంటి అంబరీషుణ్ణి మహాకోపంతో చూస్తాడు దుర్వాసుడు. అందరినీ చూస్తూ ఇలా అంటాడు, వినండి, ఈ క్రూరుడు ధనమదం చేత ఉన్నాడు. భగవంతునిపై ఇసుమంత భక్తి కూడా ఇతనికి లేదు. మహాత్ముడని చెప్పి విర్రవీగుతున్నాడు. ధర్మాన్ని కాపాడాల్సినటువంటి ఈ రాజే ధర్మాన్ని నాశనం చేశాడు. నేను అతిథిగా వచ్చాను. నన్ను భోజనానికి ఆహ్వానించాడు. నాకు భోజనం పెట్టకుండానే తాను తిన్నాడు. అంబరీష, నువ్వు చేసినటువంటి ఈ అధర్మ కార్యానికి ఫలం ఇప్పుడే అనుభవిస్తావంటూ కోపంగా తన యొక్క జటలో నుండి ఒక జటపాయి ఊడదీస్తాడు. అందులో నుండి కృత్య పుడుతుంది. అంబరీషుణ్ణి హతమార్చడం కోసం ఆమెను పుట్టిస్తాడు. ప్రళయాగ్నిలా మంటలు కక్కుతూ పెద్ద కత్తి పట్టుకొని ఆ కృత్య అంబరీషుని మీదకు వెళుతుంది.
ఆ కృత్య నడుస్తూ ఉంటే భూమి కూడా కంపిస్తూ ఉంటుంది. ఆ కృత్యను చూసి అంబరీషుడు కించిత్ కూడా చలించలేదు, అడుగు వెనక్కు వేయలేదు. పురుషోత్తముడైనటువంటి శ్రీహరి తన భక్తుని రక్షించడం కోసం ముందుగానే సుదర్శన చక్రాన్ని నియమించాడు కదా. ఆ సుదర్శన చక్రం దూసుకువచ్చి దూర్వాసుడు ప్రయోగించినటువంటి కృత్యను బూడిద చేస్తుంది. అక్కడితో ఆ సుదర్శన చక్రం ఆగదు, దూర్వాసుడి మీదకు తిరగబడుతుంది. తాను ప్రయోగించినటువంటి కృత్యను బూడిద చేసి ఆ సుదర్శన చక్రం తన మీదకు రావడం చూస్తాడు దూర్వాసుడు. పంచి ఎగ్గొట్టి చక్కగా ప్రాణాలు అరచేత పట్టుకుని పరిగెడుతూ ఉంటాడు. అయినా ఆ సుదర్శన చక్రం ఆ దుర్వాసుని వెంటపడి తరుముతూ ఉంటుంది. సుదర్శన చక్రం అలా వెంటాడుతూ ఉంటుంది. దుర్వాసుడు సుమేరు పర్వత గుహల్లోకి దూరడానికి పరిగెడతాడు. అయినా అక్కడ వదలలేదు. అన్ని దిక్కులకు పరిగెడతాడు. భూమి, ఆకాశం, అధోలోకాలు, సముద్రాలు, లోకపాలకులు, లోకాలు, స్వర్గం, ఊర్ధ్వలోకాలు, ఇలా అన్ని చోట్లకు పరిగెడతాడు. అయితే ఎక్కడికి పరిగెత్తినా ఆ సుదర్శన చక్రం అతన్ని విడిచిపెట్టలేదు. ఎక్కడికి పడితే అక్కడకు నిప్పులు కక్కుంటూ అతన్ని వెంటాడుతూ వస్తుంది. ఇంకా ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. ఎవరు రక్షించేవారు లేరు అతన్ని. నీరు గారిపోయాడు. నిశ్చేష్టుడై రక్షించు రక్షించు అంటూ బ్రహ్మ దగ్గరకు వెళ్తాడు. బ్రహ్మదేవుడా, స్వయంభూడవు నువ్వు, ఈ తేజోవంతుడైనటువంటి ఈ చక్రం నుండి నన్ను రక్షించు స్వామి అంటాడు. అది నా వల్ల కాదు దూర్వాస అంటాడు బ్రహ్మదేవుడు. నా పూర్వార్ధ పరార్థములన్నీ కూడా ఆయువు పూర్తి కాగానే కాలాత్ముడైనటువంటి శ్రీహరి ఈ సృష్టిని సంహరించేస్తాడు. విశ్వం నాశనం చేయడానికి సంకల్పిస్తాడు. కనురెప్పపాటులో ఈ విశ్వం నా బ్రహ్మలోకం అతనిలో లీనమైపోతాయి. దక్షుడు, భృగువు మొదలైనటువంటి ప్రజాపతులు, నేను, పరమేశ్వరుడు, దేవతలందరూ కూడా అతని ఆజ్ఞతో లోకహితం కోసం పనిచేస్తున్నాం. బ్రహ్మదేవుడిక తన వల్ల కాదనడంతో కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు దగ్గరకు పరిగెడతాడు దూర్వాసుడు. పరమేశ్వరుడు కూడా అలాగే అంటాడు, దుర్వాస, శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనంని నేను అడ్డగించలేను. బ్రహ్మ అనంతకోటి బ్రహ్మాండాలు, జీవకోట్లు అతను ఎన్నో సృష్టించగలడు. అతన్ని కాదని మేమేమీ చేయలేం. నేను, సనత్కుమారుడు, నారదుడు, బ్రహ్మ, కపిలదేవుడు, దేవలుడు, ధర్ముడు, అసురి, మరూచి మొదలైన వారందరూ, సిద్ధేశ్వరులు ఎవ్వరూ కూడా శ్రీహరి మాయను తెలుసుకోలేకపోతున్నాం. ఇది సుదర్శన చక్రం, శ్రీహరి ఆయుధం. మా వంటి వారికి కష్టతరమైంది. దానిని శరణ వేడుకో, నిన్ను శ్రీహరి తప్ప ఏ ఒక్కరూ కూడా రక్షించలేరు అని చెప్పి పరమేశ్వరుడు చెబుతాడు. ఇక కైలాసం నుండి వైకుంఠానికి పరిగెడతాడు దూర్వాసుడు. లక్ష్మీదేవితో కూర్చొనున్నటువంటి శ్రీహరిని వైకుంఠంలో చూస్తాడు. సుదర్శన చక్రం మంటల వేడికి మాడిపోతున్నటువంటి దూర్వాసుని శ్రీహరి చూసి ఇలా అంటాడు, దుర్వాస, ఏమైంది? ఎందుకు ఇలా పరిగెడుతూ వచ్చావు అని అడుగుతాడు. స్వామి, శరణాగత వత్సల, మీకేమీ తెలియదా స్వామి? మీకు తెలియకుండానే సుదర్శన చక్రం నా వెంట పడుతుందా అని అడుగుతాడు. నీ ప్రియభక్తుడి విషయంలో అపరాధం చేశాను స్వామి, నన్ను క్షమించు, నన్ను రక్షించు. నీ పేరు స్మరిస్తే చాలు నరక యాతనలు పడుతున్నటువంటి ప్రాణి కూడా రక్షింపబడుతుంది కదా అని అంటాడు. అప్పుడు శ్రీహరి గంభీర స్వరంతో, దుర్వాస, నేనెప్పుడూ భక్తపరాధీనుణ్ణి. నాకు స్వాతంత్ర్యం ఏమీ లేదు. నా మనసు నా భక్తుల చేతుల్లో ఉంటుంది. నా భక్తులు నన్ను ప్రేమిస్తారు. నేను నా భక్తులను ప్రేమిస్తాను. నా భక్తులకు నేనొక్కడినే ఆధారం. అందువలన నా భక్తులను కాదని నా లక్ష్మిని, చివరికి నన్ను నేను కూడా విడిచి ఉండను. భార్యాపుత్రులు, ఇల్లు వాకిళ్ళు, తల్లిదండ్రులు, ధన ప్రాణాలు, ఇహపరాలు అన్నీ వదులుకొని నన్నే ఆశ్రయించినటువంటి నా భక్తులను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను. కాబట్టి నా ప్రియభక్తులే నా హృదయం, నా భక్తుల హృదయమే నేను. నన్ను తప్ప ఇక ఏమీ ఎరగరు వాళ్ళు, వాళ్ళను తప్ప ఇక నేనేమీ ఎరగను. కాబట్టి ఓ దుర్వాస, నీకొక ఉపాయం చెబుతాను. ఏ అంబరీషుణ్ణి అకారణంగా బాధించాలని ప్రయత్నించి నువ్వు ఆ ఆపద నెత్తిన వేసుకున్నావో అంబరీషుడి దగ్గరికే వెళ్ళు. అతను నిన్ను తప్పక రక్షిస్తాడు. నిరాదరుడమైనటువంటి నిరాపరాధులైనటువంటి సాధువులను బాధ పెట్టేవారికి కష్టాలు తప్పవు. బ్రాహ్మణుడన్నవాడు విద్య గడించాలి, తపస్సు చేయాలి. అవే అతనికి పరమ కళ్యాణం కలిగిస్తాయి, సందేహం లేదు. అయితే బ్రాహ్మణుడు దుర్నీతిపరుడైతే అవే విపరీతమైనటువంటి ఫలాన్ని ఇస్తాయి. వెళ్ళు, నీకంతా శుభం కలుగుతుంది. అంబరీషుని శరణు వేడుకో అని చెబుతాడు శ్రీహరి. ఇక శ్రీహరి అలా చెప్పడంతో అక్కడి నుండి బయలుదేరుతాడు దూర్వాసుడు. సుదర్శనం వెంటపడుతూ ఉంటుంది. ఆ సుదర్శన చక్రమంటల్లో మాడిపోతూ దుఃఖిస్తూ వచ్చి అంబరీషుని పాదాల మీద పడతాడు. దూర్వాసుడు అంతటి మహర్షి తన పాదాలు పట్టుకోవడంతో సిగ్గుపడతాడు అంబరీషుడు. అతని హృదయం కరిగిపోతుంది. చటుక్కున లేస్తాడు. సుదర్శన చక్రాన్ని స్తోత్రం చేస్తాడు. సుదర్శన చక్రమా, నీవు తేజోవంతుడివి, నీవే సూర్యుడివి, నీవే చంద్రుడివి. భూమి, ఆకాశం, జలం, వాయువు, 5 తన్మాత్రాలు, సర్వేంద్రియాలు అన్నీ నీవే. శ్రీహరికి ప్రియమైనటువంటి ఆయుధానివి నువ్వు. 1000 అంచులు కలిగినటువంటి మహాచక్రానివి నీవు. నీకు నమస్కరిస్తున్నాను స్వామి. నేనే కనుక నిజంగా విష్ణు భక్తుడినే అయితే, నేనే కనుక ఎన్నో యజ్ఞాలు యాగాలు మొదలైనటువంటి పుణ్యకర్మలను చేసిన వాడినైతే, బ్రాహ్మణ పరాయణుడైతే, మంచి కులంలో జన్మించి ఉంటే దూర్వాసముని దుఃఖం నుండి విముక్తుడు కావాలి. సర్వగుణాశ్రయుడు, సర్వభూత బాంధవుడైనటువంటి శ్రీహరి ధర్మం వలన మా మీద ప్రసన్నుడైతే ఈ దూర్వాసముని దుఃఖం నుండి విముక్తి కావాలి. అంబరీషుడు అలా స్తోత్రం చేయడంతో సుదర్శన చక్రం శాంతిస్తుంది. సుదర్శన చక్రం మంటలో నుండి విముక్తి పొందుతాడు దూర్వాసుడు. దూర్వాసుడు అంబరీషుణ్ణి పదే పదే అభినందించి ఆశీర్వదించి, రాజా, శ్రీహరి భక్తి మహిమను కల్లారా చూశాను. నేను నీకు అపకారమే తలపెట్టినా నువ్వు మాత్రం నాకు క్షేమమే చేశావు. నువ్వు భక్తవత్సలుడవు. శ్రీహరిని స్వాధీనం చేసుకున్న వారికి సాధ్యం కానిదంటూ ఏదీ లేదని నిరూపించావు. ఎవరి మంగళమైనటువంటి నామం విన్నంత మాత్రం చేత పాపాలన్నీ పటాపంచలవుతాయో ఆ భగవంతుని పాదపద్మాలు సేవించిన వారికి దుర్లభమైనదంటూ ఏదీ ఉండదు. కరుణాహృదయుడు నువ్వు నన్ను అనుగ్రహించావు. నా అపకారం లెక్క చేయకుండా నా ప్రాణాలు కాపాడావంటాడు దూర్వాసుడు. ఇక దూర్వాసుడు పరిగెత్తడం ప్రారంభించినప్పటి నుండి తిరిగి వచ్చే వరకు భోజనం చేయలేదు అంబరీషుడు. దూర్వాసుడు తిరిగి వస్తాడని అంతవరకు ఎదురు చూస్తాడు. సుదర్శన చక్రం శాంతించి తిరిగి వెళ్ళేదాకా దూర్వాసుడి పాదాలు పట్టుకుని అతన్ని ఓదారుస్తాడు. షడ్రశోపితంగా భోజనం పెడతాడు. అతిథి సత్కారాలన్నీ చేస్తాడు. తృప్తి పడతాడు. అప్పుడు దూర్వాసుడు, రాజా, నువ్వు కూడా భోజనం చెయ్యి. పరమభక్తుడవు నీవు. నీ దర్శనం వలన, నీ స్పర్శ వలన, నీతో మాట్లాడటం వలన, నీ ఆతిథ్యం వలన పరమానందం కలిగింది.
స్వర్గలోకంలో దేవతా స్త్రీలందరూ నా చరిత్రను పదే పదే గానం చేస్తూ ఉంటారు. లోకం నిన్ను కీర్తిస్తుంది. అలా అంబరీషుణ్ణి అనేక విధాలుగా మెచ్చుకొని చక్కగా అతని అనుమతి పొంది ఆకాశ మార్గాన దూర్వాసుడు బ్రహ్మలోకం వెళ్ళిపోతాడు. సుదర్శన చక్రం వెంట తరిమి తరిమి దుర్వాసుని ముల్లోకాలు తిప్పింది. ఆ మహర్షి తిరిగి అంబరీషుని దగ్గరకు వచ్చేసరికి సరిగ్గా ఏడాది కాలం పడుతుంది. అంతవరకు కేవలం మంచినీళ్ళనే తాగుతూ ఉండిపోతాడు అంబరీషుడు. దూర్వాసుడు భోజనం చేసి వెళ్ళాక మిగిలినటువంటి పవిత్రమైన ప్రసాదాన్ని భోజనం చేస్తాడు. తన వలన దూర్వాసుడు ఆపదల్లో చిక్కుకోవడం, తర్వాత తన వలన ముక్తి పొందడం అదంతా శ్రీహరి మహిమే అని చెప్పి తెలుసుకుంటాడు అంబరీషుడు. శ్రీహరిపై ఉండే భక్తి ముందు బ్రహ్మలోకం కూడా గడ్డిపోచ అనిపించింది అతనికి. వార్ధక్యం వచ్చాక అంబరీషుడు విష్ణుభక్తులైనటువంటి తన కుమారులకు రాజ్యాన్ని అప్పగించి తపస్సు కోసమై అడవికి వెళ్ళిపోతాడు. శ్రీహరిని ధ్యానిస్తూ జనన మరణ సంసార చక్రం నుండి విముక్తుడవుతాడు అంబరీషుడు. పరమ భాగవతోత్తముడైనటువంటి అంబరీషుని కథ చదివిన వారు, విన్నవారు, వినిపించిన వారు శ్రీహరి కరుణాకటాక్ష వీక్షణలు కలుగుతాయి. వారు హరిభక్తులవుతారు, మోక్షం పొందుతారు, ఇహపర సౌఖ్యాలను పొందుతారు అంటూ సాక్షాత్తు పరీక్షిత్ మహారాజుకు శుకుడు చెప్పినటువంటి ఈ యొక్క అంబరీషుని ఏకాదశి వ్రతకథ. మనందరిపై కూడా ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. Jai Srikrishna.